77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు అన్వేషణ. అంగబలానికి అర్ధబలానికి అధికారులు సలాం. అక్రమ కట్టడాలు దర్జాగా ప్రారంభోత్సవానికి సిద్ధం. సిటీ క్లబ్లో అక్రమ కట్టడాల ప్రారంభోత్సవానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథి. ఎమ్మెల్యే పేరుతో శిలాఫలకం ఏర్పాటుపై క్లబ్ సభ్యుల మధ్య వివాదం. టీడీపీ వైసీపీగా విడిపోయిన క్లబ్ సభ్యులు. శిలాఫలకం లోపలి వైపు పెట్టాలని టీడీపీ సభ్యుల సూచన. ప్రధాన ద్వారం వద్ద బహిరంగంగానే పెట్టేందుకు పాలకవర్గం నిర్ణయం. అక్రమ కట్టడాలపై మీడియా వరుస కథనాలు ప్రసారం చేసినా స్పందించని అధికారులు. ఈ అక్రమ కట్టడాలకు దొడ్డిదారిన విద్యుత్ మీటర్లు. ఇది చాలదన్నట్లు ఈ అక్రమ కట్టడం ప్రారంభోత్సవానికి ఎమ్మెల్యే వస్తుండటంపై పలు విమర్శలు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నడిబొడ్డులో నిబంధనలకు విరుద్ధంగా నర్సీపట్నం నడిబొడ్డున మెయిన్ రోడ్ సిటీ క్లబ్ పేకాట క్లబ్ అనుమతులు లేని షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణంలో ఆరోపణలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో ఎమ్మెల్యే గణేష్ అండదండలతో నిర్మించిన ఇదే వ్యాపార సముదాయంను ఎమ్మెల్యే గణేష్ ప్రారంభించడంపై పలు అనుమానాలకు దారితీస్తుంది. రాజకీయ అండదండలతో అక్రమ నిర్మాణాలు, స్థలాలు కబ్జాలు జరుగుతున్నాయని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రాబోయే ఎన్నికల్లో గెలుపు కోసం ఓట్లు రాజకీయం మొదలుపెట్టిన ఎమ్మెల్యే ఎలాంటి అనుమతులు లేనప్పటికీ అక్రమంగా నిర్మించిన షాపింగ్ మాల్ను ప్రారంభించడం చాలా అన్యాయమని పట్టణంలో ప్రముఖులు విస్తుపోతున్నారు. అధికారులకు స్పందనలో ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినప్పటికీ అధికారుల నోరు ఎమ్మెల్యే గణేష్ నొక్కేస్తున్నట్లు తెలుస్తుంది. అక్రమ కట్టడాలపై ప్రశ్నిస్తున్న విలేకరులను సైతం చిన్న చూపు చూడడమే కాకుండా లెక్క చేయవలసిన అవసరం లేదంటూ ఎమ్మెల్యే క్లబ్ సభ్యులకు భరోసా కల్పిస్తున్నట్లు స్పష్టంగా తెలుస్తుంది. అసెంబ్లీ సాక్షిగా మనస వాచ కర్మణ అంతర్కరణ శుద్ధితో ఉంటాను, పక్షపాతంతో మెలగను అని ప్రమాణం చేసిన ఎమ్మెల్యే ఇలా చేయడం ఏమిటి అని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఎమ్మెల్యే వారి అనుచరులు చేస్తున్న అన్యాయాలు, అక్రమాలపై, సిటీ క్లబ్ నిర్మిస్తున్న అక్రమ కట్టడాలపై ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి అధ్యక్షుడు పులిగా రామ్మోహన్ మురళి పలుమార్లు స్పందనలో ఫిర్యాదు చేసినప్పటికీ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం గమనార్హం.
ఎవరైతే ఉన్నారో ఈ షాప్ దగ్గర ఉన్న వాళ్ళు నాకు సుమారుగా ఇచ్చారు చెప్పి తెలిసింది.
వాళ్ళకే ఇవ్వచ్చు కదండి. పోనీ నియమ నిబంధనలు బట్టి సార్, ఇదే ప్లాట్ఫామ్ మీద బిజినెస్ చేసుకున్నారు సార్.
ఒక ఐదుగురికి
చిన్న చితక వాళ్ళు కేటాయించుకుంటా బయట నుంచి ఎవరైతే అమౌంట్ ఇస్తారో అధిక స్థాయిలో వాళ్ళే కేటాయిస్తున్నారని ఆరోపణ అయితే ఉంది సార్.
ఇక్కడే కొంతమంది వాళ్ళకు కూడా కేటాయిస్తున్నాం. అంటే నాకు తెలిసి ఇక్కడ కొంతమందికి ఐదుగురు ఆరుగురు ఇంతమంది ఎవరైతే ఇక్కడ ఉన్నారో వాళ్ళకి ఇచ్చారని సంగతి జస్ట్ ఇప్పుడే నాకు తెలిసింది.
వాళ్ళు కూడా 20,000 అద్దెకి ఇచ్చేసారు.
ఇక్కడ ఈ ఫుట్పాత్ మీద నాకు తెలిసి చాలా మంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా కలిసాం.
సార్, ఈ ఫుట్పాత్ మీద వెహికల్ అన్నీ మన ఆర్డీఓ ఆఫీస్ దగ్గర పెట్టుకున్నారు సార్.
అవన్నీ కూడా వాళ్ళకి మేమే షిఫ్ట్ చేస్తున్నాం.
వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి సార్. అది సార్.
ఎందుకంటే ఫుట్పాత్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయాలి. ఎవరన్నా ఇంకా మిగిలిపోయినా సరే వేరే దగ్గర ప్లేస్ షిఫ్ట్ చేస్తాం
అలా కాదు సార్, ప్రభుత్వ ఆస్తులు కాపాడవలసిన మీరే పాలకులు అయ్యుండి ఇలాంటి పనికి చేయడం వల్ల ఇటు మీకు ఎలా ప్రజలకు ఏ సంకేతం ఇస్తున్నారు మీరు?
సరే. అంటే కాదు కాదు సార్, ఇది ఏంటనేది మీరు ఆల్రెడీ చాలామంది కొంతమంది ఒకరిద్దరు స్పందనలు పెట్టారన్నారు. అది మాకు తెలీదు, మేము ఎక్కడ సోషల్ మీడియా చూసాం. ఒకవేళ అలాంటిది ఏమైనా ఉంటే వెరిఫై చేస్తారు గవర్నమెంట్ అధికారులు ఉన్నారు కదా, అధికారుల ద్వారా జరుగుతుంది. మాకు మంచి ఒక కార్యక్రమం చేస్తున్నాం కనుక ఒక మంచి వేలాది మందికి ఉపయోగపడే ఈ రోడ్డు వైండింగ్ సంబంధించి సహకారం చేశారు. ముందుగా ఒక 10 మందికి 11 మందికి ఉపాధి కల్పించారని చేసుకుని రావడం జరిగింది.
ఇది వేలాది మందికి ఏమి ఉపయోగపడదు, లోపల జరుగుతుంది.
ఒకవేళ ఇది కాదు సార్, ఇది కాదు, రోడ్డు వైడనింగ్ అనేది మంచి ఉపయోగకరమైన దాంట్లో సహకారం కూడా చేశారు అందరూ పెద్దలు.
ఈ డిపాజిట్ అమౌంట్ కూడా ఇది రిజిస్టర్డ్ కాని సొసైటీ సార్, మీకు అసలు తెలుసో తెలీదో.
ఒకవేళ సార్ తెలుసు సార్, నేను ఇప్పుడు నేను
మీరు 12 సంవత్సరాల క్రితమే స్టూడెంట్గా ఉన్నప్పుడు జరుగుతుంది.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.